హాయ్ నాన్నలు, హాయ్ బుజ్జులు, అందరు బాగున్నారా? ఇదిగో మీకు కథ చెప్పడానికి మళ్ళీ మీ నానమ్మ వచ్చేసిందోచ్. ఎంతో సాహసోపేతమైన సస్పెన్స్ థ్రిల్లర్ మృత్యులోయ.
కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ కథ ఇంకా కొంతమందికి చూపించబడుతుంది.
కథను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అందులోని మజా అర్థమవుతుంది. కథను పూర్తిగా వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మృత్యులోయ కథా సీరియల్కు స్వాగతం. ఇంతకు ముందు భాగంలో నీలికొండ రాక్షసుడు లోయలో పడిపోయిండని చెప్పుకున్నాం కదా. యశపాలుడు జయకేతుడు కూడా ఎగుడు దిగుడుగా ఉన్న రాళ్ల మీద నుండి జాగ్రత్తగా అడుగులేస్తూ లోయలోనికి దిగినరు. రాక్షసుడు అంతెత్తు నుండి లోయలోకి పడిపోవడం వలన విరిగిపోయిన చెట్లు కనిపించినాయి వాళ్లకు. ఇక్కడెక్కడో రాక్షసుడు పడి ఉంటాడు, వాడు సచ్చిండో బతికిండో తేల్చుకోవాలి అనుకుంటా అటు దిక్కు పోబోతున్నారు. ఇంతల్నే దాపలనున్న చెట్ల మధ్య నుంచి ఏదో కలకలం వినపడ్డది. అస్పష్టంగా కొన్ని మానవ కంఠస్వరాలు వినబడ్డాయి. ఆ రాక్షసుడు చెప్పినట్టు ఇది నరవానరాల లోయ అయి ఉంటది, ఇక్కడ మానవులు ఎందుకుంటారు, పోయి చూద్దాం పదా అనుకుంటా యశపాలుడు కదిలిండు. జయకేతుడు కూడా అనుసరించి వెళ్ళిండు. అక్కడ చూస్తే చిత్రాతి చిత్రం. ఒకచోట చెట్ల కింద పిక్కబలిసిన నాలుగు నరవానరాలు లేళ్ల మీద ఎక్కి ఉన్న పొట్టి మనుషులను చుట్టుముట్టి పట్టుకోవాలని చూస్తున్నాయి. వాటిని ఎదిరించుకుంటా ఆ పొట్టి మనుషులు తమ చేతుల్లోని ఈటలతో వాటిని పొడుస్తూ వారెక్కిన లేళ్లను అటూ ఇటూ దూకిస్తున్నారు. ఇంత చిన్న మనుషులను గాని నాలుగైదు అడుగుల ఎత్తుండి బాగా శరీరంతోని కండబలిసినటువంటి నరవానరాలను గాని వాళ్ళు ఇంతవరకు చూడలేదు మరి. అందుకే వాళ్ళు ఆశ్చర్యంలో మునిగిపోయిండ్రు. ఇంకా జయ, ఆశ్చర్యపడి చూస్తూ ఉండడం కాదు, మనం ముందు ఈ వామనాకారుల్ని ఆ నరవానరాల నుంచి రక్షించాలి అనంగానే జయకేతుడు బాణం గురిపెట్టి ఒక నరవానరం కేసి వదిలిండు. వెంటనే ఆ బాణం జుయ్యమంటూ వెళ్ళి ఒక నరవానరం గుండెల్లో దిగింది. ఆ నరవానరం భయం గొలిపేలా వికృతంగా అరుస్తూ వెనక్కి పడిపోయింది. మిగతా మూడు నరవానరాలు చప్పున తల తిప్పి యశపాల జయకేతుల కేసి చూసి పళ్ళు కొరుక్కుంటా అరుస్తూ గుండెల మీద చరుచుకుంటా అరణ్యం మారుమోగేలాగా గట్టిగా కేక వేసినాయి. యశా, అవి మన మీదికి కాలు దువ్వుతున్నాయి, అవి మనల్ని సమీపించే లోపే వాటిని హతమార్చాలి అంటూ మరో బాణం గురి చూసి వదిలాడు. మరో నరవానరం చావుకేక పెట్టి పడిపోగానే మిగిలిన రెండు నరవానరాలు వెనుతిరిగి పారిపోజూసినాయి. కానీ ఆ లేడి మీదున్న పొట్టివాడొకడు వాటి మార్గాన్ని అడ్డగిస్తూ చేతిలున్న ఈటను పైకెత్తిండు.
ఒక నరవానరం మెరుపులా ముందుకు దూకి చేయి చాపి పొట్టివాడిని చేతబట్టుకుని పైకెత్తింది. ఒక్క దూకు దూకి నరవానరం చేతిపైన గట్టిగా ఒక దెబ్బ వేశాడు యశపాలుడు. అదే సమయంలో పొట్టి మనుషులందరూ ఈటెలతోని నరవానరాలను పొడుస్తుండ్రు. పారిపోదామనుకున్న నరవానరం కూడా వెనక్కు తిరిగి పొట్టి మనుషులను లేళ్ల మీద నుండి విసిరేస్తుంది. ఈ నరవానరాలు రెండూ లేడి మీదున్న రౌతులు అందరినీ చిత్రవద చేస్తున్నాయని భావించి యశపాలుడు, జయా, నేను పోయి పొట్టి మనుషులతో పాటు నరవానరాల మీద కలియబడతా, నరవానరాలు పారిపోతుంటే నువ్వు బాణమేసి చంపు అని చెప్పి అటువైపు వెళ్ళాడు. ఇక్కడ లేచిన రణగొణధ్వని విని మరికొన్ని నరవానరాలు రాకముండే రెండింటిని చంపు అంటూ జయకేతుడు, లోయలపడ్డ నీలికొండ రాక్షసుడు హఠాత్తుగా రాడు కదా అనుకుంటా చుట్టూ చూసిండు. నేలకేసి వంగి ఉన్న ఒక కొమ్మ మీద బలంగా చేతులు ఆనించి జయకేతుని చూసి పళ్ళు పటపట కొరికిండు. ఆయాసపడకుంటా, ఒరేయ్ నరమానవా, నేనింకా బతికే ఉన్నరా, దమ్ముంటే చూడిటు అన్నాడు. అప్పుడే యశపాలుడు, జయా, ఒక నరవానరాన్ని చేతిలో కత్తితో చంపినా రెండవది పారిపోతుంది, బాణం వేసి చంపు అన్నాడు. జయకేతుడు బాణం వేసిండు, కాని అది దానికి తగిలినట్లు లేదు. క్షణంలో అది చెట్ల వెనుక మాయమైపోయింది. మూడు నరవానరాలు చచ్చిపడి ఉన్నాయి. లేళ్ల మీద ఉన్న వామనాకారులంతా వాటి మీద నుండి దిగి ఒక పొట్టి మనిషి చుట్టూ చేరిండ్రు. అతడు నరవానరం చేతిలో చిక్కి రక్షింపబడినవాడన్నమాట. ఆ వామనాకారులందరికీ నాయకుడు యశపాలుడు ఆ పొట్టివాళ్ల దిక్కు వెళ్ళిపోయేంతలో జయకేతుడు, యశా, ఆ నీలికొండ రాక్షసుడు అంత ఎత్తు కొండ మీద నుండి పడి కూడా బతికే ఉన్నాడు, వాణ్ణిప్పుడు యమపురికి పంపాలి అన్నాడు. యశపాలుడటు చూసేసరికి నీలికొండ రాక్షసుడు పళ్ళు కొరకడం మాని చిన్నగా నవ్వుతున్నాడు. వాని కోపం కంటే వాని నవ్వే ఎక్కువ భీతి గొల్పుతుంది, శరీరాన్ని గగురుపాటుకు గురిచేస్తుంది. యశపాలుడు రాక్షసుడి కేసి చూస్తూ, ఒరే నీలికొండ రాక్షసుడా, నీకు నిజంగా కదిలే శక్తి ఓపిక ఉన్నాయా? లేకపోతే పైనుంచి పడ్డ పాటుకు నడుము కాళ్ళు విరిగినాయా అన్నాడు. ఆ మొదటి నరాధముడి కంటే నువ్వు కొంచెం తెలివైనవాడివి, నీ ఊహ సరైనదే. లేకపోతే మీరు నరవానరాలతో తడపడుతున్నప్పుడే వెనుకగా వచ్చి మింగేసేవాడిని అన్నాడు రాక్షసుడు. నిన్ను చూస్తుంటే జాలేస్తుంది, నిన్నింతటితో వదిలేస్తాం. మనుషులను చంపడం మాని ఈ అరణ్యాల్లో సాధుప్రాణిగా బతుకు అన్నాడు యశపాలుడు. నీ బోటి నరాధములు దయతలచవలసిన హీనస్థితిలో ఉన్నాననుకున్నావా నేను అని కోపంగా అనుకుంటా పట్టుకున్న కొమ్మను వదిలి నడవబోయి దబ్బుమని కిందపడి ఒక్క చావుకేక పెట్టి ప్రాణాలు వదిలేండు. అంత ఎత్తు నుంచి పడి కాళ్ళు నడుము విరిగినా వాడి రాక్షస బుద్ధి పోలేదు చూడు అన్నాడు జయకేతుడు. అంత గొప్ప నీలికొండ రాక్షసుడు ఇలా కుక్కచావు చావటం విచిత్రంగా ఉంది కదా అన్నాడు యశపాలుడు.
పెనం మీద నుండి పొయ్యిలో పడినట్లుంది మన పరిస్థితి. ఈ లేళ్ల మీద సవారీ చేసే పిచ్చుక మనుషుల్ని వదిలి మన దారిన మనం పోదామా అన్నాడు జయకేతుడు. చిన్నగా నవ్వి యశపాలుడు, ఆ మన దారేదో తెలియకనే కదా మృత్యులోయలో ఇన్నాళ్ల నుండి తిరుగుతున్నాం. ఈ లోయపైనున్న మానవ ప్రపంచానికి ఏదైనా దారి దొరుకుతుందేమో ఈ వామనాకారుల్ని అడిగి చూద్దాం అన్నాడు యశపాలుడు. యశపాలుడు జయకేతుడు ఆ రాక్షసునితో మాట్లాడుతున్న సమయంలో ఈ వామనాకారులంతా గుంపుగా చేరి వీళ్ళని చూస్తున్నారు. రాక్షసుడు పెట్టిన చావుకేక వీరికి భయాన్ని సంతోషాన్ని కలిగించింది. పొట్టివాళ్లలో కొంచెం విలువైన దుస్తులు ధరించిన వాడు యశపాలుని దగ్గరికి వచ్చి, నేను వామననగర యువరాజును, మీరు నాకు ప్రాణభిక్ష పెట్టారు, మా కొత్త వామన నగరానికి రావాల్సిందిగా ప్రార్థన అన్నాడు. యశపాల జయకేతులు ప్రశ్నార్థకంగా ముఖాలు చూసుకున్నారు, అంగీకారం తెలుపుకున్నారు. మీ వామన నగరానికి రావడానికి మాకెలాంటి అభ్యంతరం లేదు, కానీ ఈ లోయపైనున్న మానవ ప్రపంచానికి పోయేందుకు మార్గమేదైనా మీకు తెలుసా అని అడిగిండు యశపాలుడు. అందుకు ఆ వామన యువరాజు ఆశ్చర్యపోయి, ఈ లోయకు ఆ పైన చచ్చిన వాళ్లలో పుణ్యాత్ములు మాత్రమే వెళ్లే స్వర్గం ఉన్నదని, క్రింద పాపాత్ములు వెళ్లే నరకం ఉన్నదని పెద్దలు చెప్పగా విన్నాం. ఇప్పుడు మనం ఉన్న లోయ మాత్రమే బ్రతికి ఉన్న ప్రాణులు ఉండే ప్రపంచం అన్నాడు. ఎవరి ఊహల్లో వారు స్వర్గనరకాలకు మంచి పునాదులు వేసి మరీ కట్టుకున్నారు అన్నాడు నిస్పృహగా యశపాలుడు. మరి వీరి ఆహ్వానం ఏమి చేయడం ఇప్పుడు అని అడిగాడు జయకేతుడు. ఇక్కడ నుండి చేసేదేముంది, వెళదాం, వెళ్ళి అక్కడేదైనా మార్గముందేమో వెతికి చూద్దాం. అదీగాక మరో కొత్త ప్రదేశాన్ని చూసినట్టవుతుంది అన్నాడు యశపాలుడు. వామననగర యువరాజు తన అనుచరులతోటి లేళ్ల మీద నెక్కి బయలుదేరాడు. యశపాల జయకేతులు వాళ్ల వెంట నడవసాగారు. అట్లా వాళ్లు కొంత దూరం నడిచిన తర్వాత దారి పక్కనున్న పొదల్లోంచి చిరుతపులి అరుపు వినిపించింది. వామననగర యువరాజు తన అనుచరులందరినీ ఆగమని సైగ చేసి యశపాల జయకేతులతో, అయ్యా, ఈ మధ్య మేం కొత్తగా కట్టుకున్న నగర ప్రాంతాల్లో చిరుతపులుల బాధ ఎక్కువైంది. అది మా వాహనాలైన లేళ్లను ఎత్తుకపోతుంది. అంతేగాక మా జాతి వాళ్లను కూడా మీదపడి చంపుతుంది అన్నాడు. తర్వాత యువరాజు అతని అనుచరులు ఇద్దరు పొద దగ్గరకు పోయి చిన్న చిన్న రాళ్లు విసురుతూ గోలగా అరిచిండ్రు. పొదల్నున్న చిరుతపులి గాండ్రించి మెరుపులాగా బయటకు దుంకింది. అది తామున్న లేళ్లపైకి వచ్చేంతలో ఈటలతో ఎడాపెడా పొడిచిండ్రు. చిరుతపులి బాగా గాయపడి గిలగిల తన్నుకుంటూ చనిపోయింది. ఆహా, మీ సాహసం అపూర్వం, ఎంతో మెచ్చుకోదగింది అన్నాడు యశపాలుడు. పులిలాంటి క్రూర మృగాలను ఇంత తేలికగా చంపగలిగిన మేము కాయకసులు తినే నరవానరాలకు భయపడి కొత్త వామన నగరం నిర్మించుకోవాల్సి వచ్చింది అన్నాడు వామననగర యువరాజు. అదేమిటి, ఇంత బుద్ధిబలం ఉన్న మీరు నరవానరాలతో ఎలా ఓడిపోయారు? అవి మీ ఇండ్లను ఆక్రమించినయా అడిగాడు యశపాలుడు.
అయ్యా, ఒక్కొక్కసారి బుద్ధిబలం కంటే దేహబలమే గొప్పదని రుజువవుతూ ఉంటుంది. ఆ నరవానరాలు ఆక్రమించిన పాత నగరం ఇక్కడికి దాపులనే ఉన్నది. ఆ నరవానరాల చేష్టలు మీరు చూడదలిస్తే నా వెంట రండి, చూడవచ్చు అన్నాడు యువరాజు. వారంతా కొంత దూరం ప్రయాణం చేసి ఒక చెట్టు దగ్గరికి చేరిండ్రు. యశపాల జయకేతులను చెట్టు మీదికి తీసుకువెళ్లి దూరంగా కొండ అంచున రాళ్లతో కట్టిన గృహాలను చూపెట్టిండ్రు వామన యువరాజు. ఆ కనపడే భవనాలే ఇదివరకు మేం నివసించిన వామన నగరం అన్నాడు. అక్కడ జరుగుతున్న హడావిడి, క్రూర చేష్టలు చూడంగానే ఆ నరవానరాల్ని తన్ని తరిమేయాలనే కోపం వచ్చింది. కానీ వాటి క్రూరత్వం, బలం తెలిసిన వామననగర యువరాజు వారిని వారించాడు. అసలు యశపాల జయకేతులు నరవానరాలతో తలపడ్డారా? ఆ నరవానరాల వికృత చేష్టలేమిటి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వచ్చే వారం విడుదలయ్యే మృత్యులోయ పదకొండవ భాగం చూడండి.